వైశ్యుల జనాభాకు అనుగుణంగా వారికి ప్రాతినిధ్యం లేదు. అగ్రవర్గాల్లోని అన్ని వర్గాలకు కూడా సమాన అవకాశాలు రావాలి. జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత.
అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు ఇవాళ అగ్రవర్ణాల్లో కూడా అన్ని కులాలకు రాజకీయంగా ఆర్థికంగా ప్రాధాన్యత లేదు. వైశ్యమిత్రులు ఉంటే వాళ్ళు ఎక్కడ కూడా రాజకీయంగా కనబడతలేరు. జనాభా ఎక్కువ ఉన్నది, రాజకీయ ప్రాతినిధ్యం తక్కువ ఉన్నది. సో అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదల కోసం కూడా జాగృతి బాసటగా అండగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందరూ కలిసి ఉంటేనే ఒక అందమైన బతుకమ్మలాగా తెలంగాణ బాగుంటుంది. అందరూ కలిసి ఉంటేనే ఆ గౌరవం అనేటటువంటిది తెలంగాణకు వస్తుంది. ఆ గౌరవాన్ని సాధించడం కోసం, ఆత్మ గౌరవంతో కూడినటువంటి అభివృద్ధిని సాధించడం కోసమే సామాజిక తెలంగాణ రావాలని మేము అంటా ఉన్నాం. అందరికీ అవకాశాలు రావాలనే సామాజిక తెలంగాణ రావాలంటున్నాం. అందరం బాగుండాలనే సామాజిక తెలంగాణ రావాలంటున్నాం.